శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. 2025 ఫిబ్రవరి 26వ తారీఖున మహాశివరాత్రి పండగ రాబోతుంది. ఈరోజే శివపార్వతుల కళ్యాణం జరిగింది అని, శివుడు లింగ రూపంలో ఉద్భవించాడు అని puranalu చెప్తున్నాయి. ఇదే పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజున అందరూ కూడా శివుణ్ణి పూజిస్తారు. అయితే అలా పూజ చేసేటప్పుడు మర్చిపోకుండా ఈ ప్రసాదాన్ని పెట్టాలి అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ ఒక్క ప్రసాదం 1000 పూజలతో సమానం. ముఖ్యంగా వివాహం అయినటువంటి స్త్రీలు ఈ రోజున శివుడికి లేదా శివపార్వతులకు ఈ ప్రసాదాన్ని సమర్పిస్తే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. ఇది మహాశివుడికి అత్యంత ఇష్టమైనటువంటి ప్రసాదం కనుక తప్పకుండా అందరూ ఈ ప్రసాదం పెట్టాలి అని puranalu చెప్తున్నాయి. అంతేకాదు, శివరాత్రి రోజున ఈ ప్రసాదం పెడితే సంవత్సరం అంతా కూడా మీకు కలిసి వస్తుంది. అంటే మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ధనధాన్యాలకు ఎలాంటి లోటు అనేది రాకుండా ఉంటుంది. సకల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, వద్దన్న ఐశ్వర్యం వస్తుంది. మరి ఇంతకీ శివరాత్రి నాడు శివుడికి ఏ ప్రసాదాన్ని పెడితే 1000 పూజలు చేసినంతటి ఫలితం వస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఓం నమ శివాయ అనే కామెంట్ పెట్టండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. హిందువులు జరుపుకునే పవిత్రమైన పండగలలో మహాశివరాత్రి ఒకటి. హిందూ క్యాలెండర్ ప్రకారం కొన్ని ప్రాంతాలలో మాఘమాసంలో బహుళ చతుర్దశి నాడు, మరికొన్ని ప్రాంతాలలో పాల్గొన మాసంలో కృష్ణపక్షం చతుర్దశి తేదీన ఈ పండగని జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజున ముక్కోటి దేవతలలో సనాతుడైన శివుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే కోరిన కోరికలు అన్నీ కూడా తీరుస్తాడు అని భక్తులందరికీ కూడా నమ్మకం. జగత్తుని పాలించే ఈశ్వరుడికి ఎంతో ప్రీతికరమైన రోజు మహాశివరాత్రి. భోలాశంకరుడిగా, నీలకంఠుడిగా, ఈశ్వరుడిగా, అభిషేక ప్రియుడిగా, రాజేశ్వరుడిగా భక్తులచే పిలువబడుతూ ఎన్నో పూజలని అందుకుంటున్నాడు. మహాశివరాత్రి రోజున జ్యోతిర్మయ రూపంలో ఒక మహాలింగ రూపంలో శివుడు ఉద్భవించాడు అని అనేక మంది నమ్ముతూ ఉంటారు. ఈ పవిత్రమైనటువంటి రోజున ఈశ్వరుడు తన దర్శనం ద్వారా విశ్వాన్నంతటిని దేదీప్యమానం చేసిన ఈ సమయంలో అస్సలు నిద్రపోకూడదట.
రాత్రంతా జాగరణ చేసి మేలుకుంటే మంచి ఫలితాలు వస్తాయి అని పండితులు చెప్తున్నారు. పురాణాల ప్రకారం మహాశివరాత్రి రోజున 14 లోకాల్లో ఉండే పుణ్యతీర్థాలన్నీ బిల్వమూలంలో ఉంటాయి. అందుకే ఈ పవిత్రమైనటువంటి రోజున ఉపవాసం ఉండి ఒక బిల్వపత్రాన్ని ఈశ్వరుడికి సమర్పిస్తే ఆర్థిక నష్టాలన్నీ తీరుతాయని చెప్తున్నారు. అనంతరం మహాశివరాత్రి రోజున పరమేశ్వరుని ఆలయాల్లో జరిగే పూజలలో పాల్గొంటే సిరి సంపదలు కలుగుతాయని వేద పండితులు చెప్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా పురాణాల ప్రకారం కైలాస పర్వతం పైన పార్వతీ పరమేశ్వరులు సుఖాసీనులై ఉన్నారు. అప్పుడు పార్వతీదేవి శివునితో అన్ని వ్రతాలలో ఉత్తమమైనటువంటి వ్రతం ఏది అని అడుగగా, అప్పుడు ఆ పరమేశ్వరుడు శివరాత్రి వ్రతం అన్ని వ్రతముల కన్నా ఉత్తమమైనది అని జవాబు ఇవ్వటంతో పాటుగా ఆ వ్రతం యొక్క విశేషాలని కూడా తెలియజేస్తాడు. ఈ వ్రతాన్ని మాఘ బహుళ చతుర్దశి నాడు మాత్రమే ఆచరించాలని, తెలిసి చేసినా తెలియక చేసిన ఈ వ్రతాన్ని ఒక్కసారి చేసిన యముని బారి నుండి తప్పించుకొని విముక్తిని పొందుతారని వివరించారు. ఈ మహాశివరాత్రి నాడు ఎలా ఉపవాసం ఉండాలి? ఉపవాసం ఉన్న సమయంలో పాలు పండ్లని తినవచ్చా? గుడిలో ప్రసాదాన్ని పెడితే తినవచ్చా? ఈ విషయాలు అన్నింటిని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాశివరాత్రి నాడు సూర్యోదయానికి పూర్వమే అంటే బ్రహ్మ ముహూర్త కాలంలో నిద్రలేవాలి. తెల్లవారేదాకా పడుకోకూడదు. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని నూతన దుస్తులు ధరించి ఇంట్లో యథావిధిగా పూజలని చేసుకొని తర్వాత శివాలయ దర్శనం, ఆ మహాశివయ్యను భక్తి శ్రద్ధలతో పూజించుకోవాలి. మహాశివరాత్రి నాడు ఉపవాసం చేయాలి. ఉపవాసం చేసే సమయంలో పండ్లు, పచ్చి పాలని తీసుకోవచ్చు. కానీ ఉడికించినవి, వండినవి మాత్రం అస్సలు తినకూడదు. అత్యంత పవిత్రమైనటువంటి ఈ రోజున దేవునికి దగ్గరగా ఉండి దైవనామస్మరణ చేసుకోవాలి. ఈరోజు శివాలయానికి వెళ్తే అక్కడ పెట్టే ఫలహారం తినవచ్చు. ఉపవాసం ఉన్నా కానీ అక్కడ పెట్టే ఫలహారాన్ని తినవచ్చు. కొంతమంది ప్రసాదం పెడితే ఉపవాసం ఉన్నాము వద్దు అని అంటారు. కానీ ప్రసాదాన్ని ఎప్పుడు కూడా వద్దు అని అనకూడదు. అది ఆ దేవుడికి ఇష్టం ఉండదు. ప్రసాదం దేవుడికి నివేదించినది కాబట్టి నిరభ్యంతరంగా తీసుకోవచ్చు.
శివరాత్రికి ఉపవాసం ఉండేవారు మంచం పైన కానీ కుర్చీలో కానీ కూర్చోకూడదు. ఈ రోజున కటిక నేలపైన కూర్చొని లేదా చాప పైన కూర్చొని దైవనామ స్మరణ చేసుకోవాలి. ఉపవాసం అంటే మనసుని శివుడికి దగ్గరగా ఉంచమని వేద పండితులు చెప్తున్నారు. శివుని మనసుకు దగ్గరగా ఉంచాలంటే శివధ్యానం చేయాలి. శివధ్యానం చేస్తే శివానందం కలుగుతుంది, శివుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఇలా శివధ్యానం చేయాలంటే రోజంతా కూడా మేల్కొని ఉండాలి. అలా మేల్కొని ఉండాలంటే పొట్టను ఖాళీగా ఉంచుకోవాలి. కాబట్టి భక్తులు ఎంతో నియమనిష్టలతో, నిబంధనలతో రోజంతా కూడా మహాశివుణ్ణి ధ్యానిస్తూ ఉపవాసం చేయాలి. వాస్తవానికి మహాశివరాత్రి రోజున శివధ్యానంలో ఉన్న భక్తులకు ఆకలి వేయదట. ఈ శివరాత్రి రోజు పూజ చేసేటప్పుడు శివుడికి ఏ నైవేద్యం పెట్టాలి అనే విషయం చాలా మందికి తెలియదు. కానీ శివరాత్రి రోజున శివుడికి సమర్పించాల్సినటువంటి ఒక ప్రత్యేక ప్రసాదం ఉంది. అదే పరమాన్నం. శివరాత్రి రోజు శివుడికి పరమాన్నం నైవేద్యం పెడితే సంపూర్ణ శివానుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, ఈ రోజున వివాహం అయినటువంటి స్త్రీలు పరమాన్నం నివేదన చేసి ప్రసాదంగా స్వీకరిస్తే దీర్ఘ సుమంగళి యోగం. ఇలాంటి శివరాత్రి రోజు పరమాన్నం ప్రసాదంగా పెడితే వచ్చే సంవత్సరం వరకు మీకు ధనధాన్యాలకు, సిరి సంపదలకు ఎలాంటి లోటు అనేది లేకుండా ఉంటుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక తప్పనిసరిగా ఈ రోజున అందరూ పరమాన్నం నివేదన చేయండి. దానితో పాటుగా ఈ రోజున దద్దోజనాన్ని కూడా తయారు చేసుకుని ప్రసాదంగా పెట్టుకోవచ్చును. మేము ఏదైనా ఒక్క నైవేద్యం మాత్రమే పెడతాము అని అనుకునేవారు పరమాన్నం ఒకటే నైవేద్యంగా పెట్టండి. లేదు మేము 2-3 రకాలుగా నైవేద్యాలను పెడతాము అనుకునేవారు పరమాన్నంతో పాటుగా దద్దోజనం కూడా పెట్టుకోండి. ఇంట్లోని వారందరూ ఇలా పెట్టుకున్న ప్రసాదాన్ని ఇంట్లోని వారందరూ కూడా స్వీకరించండి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, మీరు ప్రసాదం పెట్టినా ఏ ప్రసాదాన్ని పెట్టినా కూడా భక్తితో పెట్టండి. భక్తితో మీరు ఏమి సమర్పించినా కూడా ఈశ్వరుడు స్వీకరిస్తాడు. భక్తితో భక్త కన్నప్ప తను తినే మాంసాన్ని పెట్టిన శివుడు స్వీకరించాడు. కనుక శివుడికి పెట్టే నైవేద్యాన్ని భక్తితో పెట్టాలి. నైవేద్యాలలో శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది పరమాన్నం నైవేద్యం. కనుక మొదటి ప్రాధాన్యత పరమాన్నానికి ఇవ్వండి. ఆ తర్వాత ఇంకా మీరు ప్రసాదాలని పెట్టాలనుకుంటే దద్దోజనం పెట్టుకోవచ్చు. ఇంకా అరటి పండ్లు, దానిమ్మ పండ్లని కూడా నివేదన చేయవచ్చు. ఈరోజు ఇంట్లో శివలింగం ఉంటే అభిషేకం చేయండి. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు కనుక ముందుగా అభిషేకం చేసుకుని తర్వాత పరమాన్నం నైవేద్యంగా పెట్టండి. శివలింగం లేకపోతే శివుడి చిత్రపటం ముందర దీపారాధన చేసుకొని పరమాన్నం నైవేద్యంగా పెట్టండి. పరమాన్నంతో పాటుగా దద్దోజనం, అరటి పండ్లు, కొబ్బరికాయ, ఖర్జూరాలు ఇలా రకరకాల నైవేద్యాలని పెట్టుకోవచ్చు. కానీ పరమాన్నం మాత్రం ప్రధానంగా పెట్టాల్సిన ప్రసాదం. ఇలా ఈ ప్రసాదం పెట్టడం వలన శివానుగ్రహం లభిస్తుంది. 1000 పూజలు చేసిన ఫలితం వస్తుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక శివరాత్రి రోజు మీరు కూడా శివుడికి నైవేద్యాన్ని నివేదన చేసి శివానుగ్రహంతో సకల సంపదలని పొంది ఎటువంటి కష్టాలు లేకుండా ఆనందంగా సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, హరహర మహాదేవ్ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.